ఇది అయితే మీ అందరికీ తెలుసు, 2020 జనవరి 27వ తారీఖు రోజు మనమందరం మా బాడీ ఫామ్ కావడం జరిగింది, ఫిట్ అవుతుంది. అయితే ఈ పీరియడ్కి గాను, 5 సంవత్సరాల పీరియడ్కి గాను ఈరోజు లాస్ట్ సమావేశము. అయితే ప్రతిసారి లాగానే మా కౌన్సిలర్స్ అందరూ కూడా మంచిగా సహకరించి ఎజెండా 11 అంశాలతో కూడిన ఎజెండా మొత్తం అంతా కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం అయితే జరిగింది. అయితే 2020లో జనవరిలో మేము ఛార్జ్, అంటే ఫిబ్రవరిలో మేము ఫిబ్రవరి 5th మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత మార్చిలోనే కరోనా రావడం జరిగింది. అంటే ఎంత డిజాస్టర్ మూమెంట్ అంటే అది ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడూ వినలేదు అలాంటి కరోనా అనమాట. అంటే ఏం చేయాలో తెలియదు, ఎట్లా మూవ్ కావాలో, ఏ మెడిసిన్ వాడాలో తెలియదు. అయినా కానీ అంత పెద్ద డిజాస్టర్ని కూడా 34 మంది కౌన్సిలర్లు మరియు నలుగురు కోఆప్షన్ మెంబర్స్ సహకారంతో చాలా సక్సెస్ఫుల్గా ఎదిరించడం అయితే జరిగింది. ఎందుకంటే ఎదిరించడం అని ఎందుకంటున్నా అంటే ఒక్కొక్క వార్డుల అసలు కూరగాయలకు కానివ్వండి, మెడిసిన్స్కి కానివ్వండి, నిత్యావసరాలకు కానివ్వండి, పాలకి కానివ్వండి, అసలు ఎలాంటి పరిస్థితి అంటే ఇంత డేంజరస్ పరిస్థితి. ఆ రోజు చాలా ఏరియాలు కూడా రెడ్ జోన్ లాగా మార్చుకోవడం జరిగింది. ప్రతి ఏరియాలలో కూడా మా కౌన్సిలర్స్ అందరూ కూడా సొంత ఫ్యామిలీ లాగా ప్రతి ఒక్క ఇంటికి కూడా టచ్ చేస్తూ వాళ్ళకి ఏమి ఏమి అవసరాలు కావాలనో అన్నీ తెలుసుకొని చేయడం అయితే జరిగింది. ఆ రోజు మేము కూడా చాలా బాగా అంటే ఒక మంచి పెద్ద బృహత్కరమైన కార్యాన్ని తల మీద వేసుకొని చేసినట్టుగా ముందుకు పోవడం జరిగింది. ఏ కూడా వెనకడుగు వేయకుండా, భయపడకుండా ప్రతి ఇంటికి కూడా తిరిగి అన్ని అవసరాన్ని తీర్చడం జరిగింది. దాని ఒకటైతే మంచి సంతృప్తి అయితే ఉంది, అంటే మంచిగా ఎదిరించినాము అని. సో అలాంటి మూమెంట్ల నుంచి కూడా తర్వాత ఇంకా మీ అందరికీ తెలిసిందే, రాజకీయాలలో కొన్ని కొన్ని ఒడిదుడుకులు కూడా చాలా వచ్చినాయి. అన్నిటిని కూడా ఫేస్ చేసుకుంటూ పోయినాము. గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా సహకరించిండ్రు, కొంతమంది విభేదించిండ్రు, కొంతమంది సహకరించిండ్రు, కానీ సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇన్ని సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల trs పాలనలో కూడా స్పెషల్ గ్రాంట్ అంటూ ఏది రాలేదు. ఈ సంవత్సరం నుంచి అంటే మీ అందరికీ తెలుసు, Congress గవర్నమెంట్ వచ్చినాక కూడా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు కానివ్వండి, మన గౌరవ speaker prasad అన్న కూడా ఎంత మంచిగా అంటే మున్సిపల్ని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి, డెవలప్మెంట్ చేయాలి అనే దిశగా కృషి చేయడం జరిగింది. ఉండటంతో సాధ్యం కాలేదు. కానీ ఈ రోజు చూసుకుంటే మనకి 60 కోట్లు TUFIDC ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది. ప్రసాదన్న సహకారంతో, అంటే ప్రసాదన్న బాగా ఇనిషియేట్గా తీసుకొని హయ్యర్ ఆఫీసర్స్కి లెటర్స్ పెట్టి పర్సనల్గా కాల్ చేసినందుకు మన municipality కి 60 కోట్లు అయితే శాంక్షన్ రావడం జరిగింది. ఇప్పుడు 24వ తారీఖు అవన్నిటికీ కూడా ఫౌండేషన్ స్టోన్స్ వేసుకుంటున్నాం అన్న చేతుల మీదుగా. ఇంకొకటి 12 కోట్ల రూపాయలు అమృత్ 2.0 కింద సెంట్రల్ ఫండ్, అది కూడా మన municipality కి రావడం జరిగింది. దీని కింద ఎట్లా అంటే water supply, purely water supply కోసమే యూజ్ చేయాలి. ఇది ఒక పెద్ద ఓవర్ హెడ్ ట్యాంక్ రామయ్యగూడలో అక్కడ వేయడం జరుగుతుంది. ఇంకోటి అక్కడి నుంచి 24 కిలోమీటర్ల పరిధిలో ఉన్న మొత్తం అన్ని వార్డులల్లో ఎక్కడెక్కడైతే వాటర్ సప్లై పైప్ లైన్స్ లేవో అక్కడ వేయడం జరుగుతుంది. అది కూడా గౌరవ speaker prasad అన్న చేతుల మీదుగా. ఇంకొకటి యూపీహెచ్సి ఉంటుంది, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్. ఇది కూడా 1 కోటి 42 లక్షలు శాంక్షన్ కావడం జరిగింది. దీంతో కూడా మనము ప్రైమరీ హెల్త్ సెంటర్ అనేది స్టార్ట్ శంకుస్థాపన అయితే చేస్తాము. ఈ 60 కోట్లు కూడా మేజర్గా అంటే అందరు ప్రతి కౌన్సిలర్స్ దగ్గరికి మన మున్సిపల్ స్టాఫ్ని పంపించి ప్రపోజల్స్ అయితే తీసుకోవడం జరిగింది. అన్నీ కూడా కౌన్సిలర్స్ ఏదైతే ప్రపోజల్స్ పెట్టిందో అవి మాత్రమే తీసుకోవడం జరిగింది. 60 కోట్ల ఫండ్లో కూడా ఏది కూడా అంటే ఒంటెద్దు పోకడలు కానీ కలుపుకపోకుండా చేయడం కానీ జరగలేదండి. అన్నీ కూడా ఎందుకంటే ఏ వార్డులో ఏం సమస్యలు ఉన్నాయి అనేది గౌరవ కౌన్సిల్స్కే తెలుస్తుంది కాబట్టి వాళ్ళ ప్రకారమే ప్రయారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఒక్క 2 నెలల ముందు శాంక్షన్ వచ్చింటే ఆల్రెడీ ఇక్కడ వర్కులు అయితే స్టార్ట్ చేసుకుంటుంటిమి, కానీ దురదృష్టవశాత్తు అదైతే రాలేదు. కానీ మన పీరియడ్లో అయితే 60 కోట్లకి శంకుస్థాపనలు అయితే చేస్తున్నాము. దాని తర్వాత కూడా వర్కులన్నీ సరిగ్గా నాణ్యతగా చేస్తున్నారా లేదా అవైతే మనం పర్సూ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే గౌరవ speaker గారికి మనం ఆన్సరబుల్ ఉంటాం కాబట్టి అన్న ఫస్టే చెప్పిండ్రు, అన్ని వైపులా కూడా ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అది చెయ్యండి, అది కూడా నాణ్యతగా చేయండి అని చెప్పడం జరిగింది. సో అన్నీ కూడా మనం స్టార్ట్ చేసుకుందాము. ఇవాళ ఎజెండా విషయానికి వస్తే 1,46,945 రూపాయలు 15th FC కింద శాంక్షన్ అయ్యింది. 15th FC కింద ఎట్లా ఉంటుందంటే గైడ్ లైన్స్ టైడ్, అన్టైడ్. ఈ 1 కోటి చిల్లర అన్టైడ్ అండ్ టైడ్ గ్రాంట్స్ ఏమో 65,64,601 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దీని కింద కూడా అంటే ఈ అన్టైడ్ కింద మనకి 50% వాటర్ సప్లైకి యూజ్ చేసుకోవాలి గైడ్ లైన్స్ ప్రకారం. ఇంకొక 50% ఏమో SWM అంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, దాని కింద మాత్రమే యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏ ఏ వార్డులలో అయితే ఎమర్జెన్సీ ఉందో దాంట్లో మాత్రమే, ఎందుకంటే 34 వార్డులలో కోటి రూపాయలతోనైతే ఫండ్ చేయలేము కాబట్టి ఎక్కడైతే ఎమర్జెన్సీ ఉందో స్లమ్ ఏరియాస్లలో అక్కడక్కడ పెట్టడం జరిగింది. దీని ప్రకారం మొత్తం అందరు కౌన్సిలర్స్ అందరు ఆమోదించిన తర్వాత వాళ్ళు కొన్ని మార్పులు చేర్పులు కూడా సూచించిండ్రు, దాని ప్రకారం అన్ని చేయడం జరిగింది. అండ్ అన్టైడ్ కింద కూడా మొత్తం అంతా ప్రపోజల్స్ పెట్టుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ జనవరితో మన బాడీ కంప్లీట్ అవుతుంది. తర్వాత ఎలక్షన్స్ వచ్చే వరకు మళ్ళీ బాడీ ఫామ్ కాదు కాబట్టి అంతవరకు మెయింటెనెన్స్ కోసం అయితే ఉంటుంది. అంటే వెహికల్ మెయింటెనెన్స్ కానివ్వండి, UGD maintenance, water supply pipe line maintenance, వాటన్నిటి కూడా ప్రపోజల్స్ పెట్టుకోవడం జరిగింది. ఇది జనరల్ ఫండ్ నుంచి. ఇంకా తర్వాత ఒకటి పీడబ్ల్యూడిలో అనంతయ్య అనే వాలంటీర్ చేస్తాడు, ఆయనకి 8,000 మాత్రమే ఉంది. సో అందరు కౌన్సిలర్స్ రిక్వెస్ట్ మేరకు ఇది కూడా ఆయనకి 16,600కు పెంచాలని తీర్మానించడం జరిగింది. ఒకటి జవాన్ రాజు ఉన్నాడు, ఆయన కూడా మామూలుగా పబ్లిక్ హెల్త్ వర్కర్ జీతమే వస్తుంది. సో ఆయన కూడా జవాన్ జీతం చేయాలని చెప్పేసి ఇది కూడా ఒకటి ప్రపోజల్ పెట్టుకోవడం జరిగింది. తర్వాత ఒకటి CLU change of land use ఒకటి పెట్టుకోవడం జరిగింది. తర్వాత TUFIDC infrastructure development చేసిన వాళ్ళకి డిపిఆర్ ఛార్జెస్ ఉంటుంది, అది కూడా పెట్టుకోవడం జరిగింది. తర్వాత 22వ వార్డులో councillor గారి రిక్వెస్ట్ మేరకు చేంజ్ ఆఫ్ వర్క్ పెట్టుకోవడం జరిగింది, 1 లక్ష రూపాయలు చేంజ్ ఆఫ్ వర్క్. తర్వాత ఐడిఎస్ఎంటీ కాంప్లెక్స్లో ఒక 2 షట్టర్స్ ప్యాసేజెస్ ఉన్నాయి, దాన్ని కూడా బహిరంగ వేలం అని పెట్టుకోవడం జరిగింది. ఇంకోటి kcr గారు, గౌరవ ముఖ్యమంత్రిగా kcr గారు ఉన్నప్పుడు మన vikarabad జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు అప్పుడున్న కలెక్టర్ ఆదేశాల మేరకు కొన్ని వర్క్స్ చేపట్టడం జరిగింది. అయితే ఇది కొంచెం యాక్ట్, అంతకుముందు 1965 యాక్టే ఫాలో అవుతుండే. 2019 యాక్ట్ చేంజ్ చేసిన తర్వాత ఏం చేసిందంటే రిజిస్ట్రేషన్ డ్యూటీలు కానీ స్టాంప్ డ్యూటీలు కానీ మున్సిపల్ ఫండ్కి రాకుండా డైరెక్ట్ రాష్ట్ర ఖజానాకు వెళ్ళిపోవడం జరిగింది. అంటే that 2019 యాక్ట్లో అట్లా చేసిండ్రు చేంజెస్. అయితే అది ఒక పెద్ద వెన్నెముక లాంటిది అనమాట. స్టాంప్ డ్యూటీ అనేది vikarabad కే కాదు ఏ municipality కి అయినా కానీ అదొక పెద్ద వెన్నెముక. దాని నుంచే శాలరీస్ కానివ్వండి, ఫ్యూయల్ కానివ్వండి, సీసీ ఛార్జెస్ కానివ్వండి చెల్లించే పరిస్థితి ఉంటుండే. అది మొత్తం రాష్ట్ర ఖజానాకు వేయడము, తర్వాత వాళ్ళు మళ్ళీ మనకి రీఫండ్ చేయకపోవడం వల్ల ఎట్లయిందంటే జనరల్ ఫండ్ నుంచే ప్రతి ఒక్క ఖర్చు కూడా జనరల్ ఫండ్ నుంచే చేయడం జరిగింది. ఇంకోటి ఏదైనా స్పెషల్ గ్రాంట్స్ వచ్చినాయా అంటే ఏ ఒక్క రూపాయి కూడా స్పెషల్ గ్రాంట్స్ రాలేదు. కాబట్టి ఉన్న ఫండ్తోనే చాలా మాక్సిమం అభివృద్ధి అయితే చేయడం జరిగింది. అవసరాల దృష్ట్యా పెట్టడం జరిగింది. దీనికి అన్ని కూడా గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా సహకరించి ఎజెండా ఆమోదించడం జరిగింది ఏకగ్రీవంగా. సో దీని తర్వాత కూడా ఏమున్నా కానీ గౌరవ కౌన్సిలర్స్ అందరూ ఏమంటున్నారంటే ఈ 5 సంవత్సరాల పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చి మళ్ళీ బాడీ ఫామ్ అయ్యే వరకు మేమే ఉంటాం కాబట్టి మా ఫోన్లు ఎత్తండి ఆఫీసర్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. నేను కూడా గట్టిగా చెప్పడం జరిగింది. ఎందుకంటే తర్వాత కూడా ప్రాబ్లమ్స్ పట్టించుకోకపోతే వాళ్ళలో కూడా చాలా ఇబ్బందులు అవుతాయి కాబట్టి అందరూ కూడా స్పందించాలి అని చెప్పేసి ఆఫీసర్లకైతే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో సక్సెస్ఫుల్గా 5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం. మీరందరూ కూడా మంచిగా సహకరించినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you so much.